రమాదేవి ఎవరు? రమాదేవి ఎక్కడి నుంచి వచ్చావు?
మాది గుదిమల్ల. గుదిమల్ల ఖమ్మం పక్క, ప్రకాష్ నగర్ పక్కన సార్.
గుడిమల్ల అంటే ఎక్కడది? Okay okay okay.
అయ్యా, మీరు నన్ను పిలుస్తారని అనుకోలేదు. చాలా సేపటి నుంచి అనుకుంటున్నా, నన్ను పిలిస్తే బాగుండు, నన్ను పిలిస్తే బాగుండు.
ఏమని?
నేను చాలా బాధలో ఉన్నానయ్యా.
దేవుని బాధ?
అయ్యా, నా భర్త బాగా తాగుతాడయ్యా. 18 సంవత్సరాల నుంచి చాలా బాధపడుతున్నాను నేను.
అయ్యో.
అతను బాగా తాగి పిల్లలకి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. అతనికి కింద పడి చెయ్యి 7 ఎముకలు ఇరిగిపోయాయి అయ్యా. అతనికి మంచిగా ఆరోగ్యం సరిగ్గా ఉండట్లేదు, ఏమవుతుందని చాలా బాధపడుతున్నానయ్యా. మీ గురించి ఒక 4-5 రోజుల నుంచి ఫోన్లో యూట్యూబ్లో చూశానయ్యా. ఈరోజు అతన్ని తీసుకొని వచ్చానయ్యా.
ఎక్కడున్నాడు మీ ఆయన?
పక్కనే ఉంటున్నాడు.
ఈ రమాదేవి భర్త ఎక్కడున్నాడు? కమా, ఇక్కడికి ఇప్పుడే రావడం ఫస్ట్.
చూడటం ఫస్ట్ టైం అయ్యా,
నన్ను ముఖాముఖిగా చూడటం ఇప్పుడే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అయ్యా. నేను ఫోన్లో చూసి 4-5 రోజులు, కేవలం 4-5 రోజుల నుంచి చూస్తున్నాను నేను యూట్యూబ్లో చూసి.
ఓ అవునా? ఏమి ఏమి నీ పేరేమి? ఉపేంద్ర. ఏం చేస్తుంటావు?
నేను మార్బుల్ పని చేస్తుంటా.
Marble work. తాగుతున్నవాటగా?
తాగుతుందంటే మాకు కొద్దిగా కొన్ని కుటుంబ సమస్యల వల్ల, వాళ్ళు వేధించటం వల్ల ఇంటికి వస్తే ఏదో ఒక రకమైన ఫీలింగ్, అసలు ఇంట్లో ఉండలేకపోవటం, ఎటు చూసినా బయటికి పోతే కొద్దిగా ఫ్రెండ్స్ తోటన్నా కాసేపు ప్రశాంతంగా ఉందామని పోవటం, మళ్ళీ ఇంటికి వస్తే ఇదే వాదన. అటు ఇంటి పక్క నుంచి, ఇంటి వాళ్ళు, తల్లిదండ్రుల కానించి, కుటుంబం నుంచి, ఇటు భార్య నుంచి అన్ని రకరకాల చికాకులు, ఆ బాధల వల్ల.
ఓకే ఉపేంద్ర, ఈరోజు నుంచి నీ భార్య నుంచి నీకే సమస్య రాదు. నీ నుంచి కూడా నీ భార్యకి ఏ సమస్య రాకుండా నువ్వు ఉండగలవా?
ఓకే.
అదిగో మాట్లాడుతున్నాడు రమాదేవి. పరిశుద్ధాత్మ దేవుడు మీ ఇద్దరి మధ్య కదులుతూ ఉన్నాడు, మిమ్మల్ని తాకుతూ ఉన్నాడు. మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసే సాతానుడిని కాల్చేస్తున్నా. రమాదేవి, నీ భర్తకు నువ్వు లోబడాలని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. నీ భర్తను నువ్వు ప్రేమించాలని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. మీ ఇద్దరి మధ్య దేవుని యొక్క ఆశీర్వాదం కుమ్మరించబడబోతా ఉంది. నేను మీ మీదకు దేవుని సన్నిధిని విడుదల చేస్తున్నాను. Touch the power of the Holy Ghost, Holy Spirit of God.
Touch the Holy Ghost. ఇంకా ఉపేంద్ర, నీ భార్య ఎక్కడా నీకు వ్యతిరేకంగా కనపడదు.
ఓకే.
నేను దేవుని జనుడుగా, తన తండ్రిగా నేను నీకు మాట ఇస్తాను. నువ్వు నాకు కూడా మాట ఇవ్వాలా?
నాకు మాట అంటే మాట తప్పనండి.
నువ్వు నాకు మాట ఇవ్వాలా?
నేను మాటిస్తున్నా,
గట్టిగా హల్లెలూయాలండి.
నా భార్యని నా పిల్లల్ని మంచిగా చూసుకుంటా.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
నువ్వు తాగుడు మానేయాలి మరిగా ఈరోజు, అంతేనా?
పక్కా. ఈరోజు రావటం కారణం కూడా అదే. ఇందాకటాల నుంచి కూడా ఉదయం పూట వచ్చిన కాంచి ఊరికే దేవుణ్ణి స్మరించుకుంటున్నా. 24 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను ఈ దేవ ఇక్కడికి వచ్చాను అన్న పట్టుదల, బాధ ఇదే.
దేవుడు నీ జీవితాన్ని రమాదేవి, నీ కన్నీరు ఎంత ప్రార్థన చేసావో మీ ఆయన నీ దగ్గరికి వచ్చేసాడు.
దానివల్లనే నాకు ఆనందం కలిగింది. రాత్రి.
ఇంక నీకేం కాదు. మీ కుటుంబం కట్టబడ్డది, మీ మధ్య అసమాధానం పొంది హ్యాపీ. మీ ఆయన తాగిన డబ్బులన్నీ నీ చేతికిస్తాడు. కుటుంబాన్ని జాగ్రత్తగా కట్టుకోవాలి. ఓకే. ఓ రాశారాక త్రేలే రోషోంద్రో బామా శాకేనా. క్రీస్తు యేసు నామములో వీరిని ఆశీర్వదిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. ఓ హల్లెలూయా అండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.